వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం వీరి జీవితంలో అదృష్ట గడియలు ప్రారంభం, ఊహించని మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో సందేహమే లేదండి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, గజకేసరి యోగం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చాలా స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు రహస్యంగా వ్యవహారాలను చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలన్నీ కూడా కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురుచూస్తున్న సహాయం అందదు. ఈ కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడే అవకాశాలు అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి సమయంలో ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. పెద్దలతో మాట్లాడే ముందు 1కి 2 సార్లు మనసులో అనుకుని మాట్లాడడం అయితే మంచిది. ద్వాదశంలో చంద్రుడు వ్యతిరేక ఫలితాన్ని ఇస్తున్నాడు. మనశ్శాంతి కోసం ఈశ్వర ఆరాధన చేయండి. శుభకాలం నడుస్తుంది. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం సద్వినియోగం చేస్తే మంచిది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా పెంచుతుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరికి జాతకరీత్యా చూసుకున్నట్లయితే ఎటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి, గజకేసరి యోగం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్ట ఫలితాలు వీరు చూడబోతున్నారు కూడా తెలుసుకుందాం. 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం కారణంగా గోచారపరంగా చూసుకున్నట్లయితే 4వ స్థానంలో శని, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుడు కళత్ర స్థానంలో అనుకూలంగా సంచరించడం చేత వృశ్చిక రాశికి చెందిన వారికి 2024 సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి ముఖ్యంగా గురుడు 6వ స్థానంలో సంచరించే సమయంలో ఆ కుటుంబంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రుబాధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మే నెల నుండి డిసెంబర్ నెల వరకు కూడా గురుడు కళత్రంలో అనుకూలంగా ఉండడం చేత ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల పరంగా శుభ ఫలితములు మరియు అనుకూల ఫలితములు కూడా కలిసి వచ్చును. ఈ రాశి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు బాధ్యతలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ద్వితీయార్థం వ్యాపార పరంగా కలిసి వస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాలకు సంబంధించినటువంటి వారికి ఈ 2024వ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థం శత్రుపీడ ఉంటుంది. అయితే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మొత్తం మీద ఈ 2024 వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే కలుగును. వృశ్చిక రాశికి చెందిన వారికి ప్రేమ వ్యవహారాల యందు కలిసి వచ్చేటటువంటి సంవత్సరము. జీవిత భాగస్వామితో ఈ సంవత్సరం చాలా ఆనందకరంగా, ఆహ్లాదకరంగా కూడా గడుపుతారు. శత్రువుల వలన కొంత బాధ కలుగు అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని సూచన. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం కలిసి వస్తుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఇది చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నములు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధ కొంత ఉన్నప్పటికీ ప్రమోషన్లు, ధనలాభం వంటివి అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి వారికి 2024 కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు మధ్యస్థ ఫలితములు, మే నుండి డిసెంబర్ వరకు కూడా అనుకూలమైన ఫలితములు కలుగుతాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాలలో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయం అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశివారు పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురి చేస్తాయి. వృశ్చిక రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడపడం చేస్తారు. స్నేహితులతో సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు.
ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా చాలా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక్క విషయాన్ని ఏదైనా ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో అథవా అలవాట్లు మితిమీరడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశివారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశివారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశివారు ఈ సమయంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కొన్నింటిని తెలుసుకుందాం. వృశ్చిక రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేస్తే మంచిది. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాను పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.